ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
కొసగేను గిరి ప్రదక్షిణము. భోగ భాగ్యాలు దీర్ఘాయు కొసగేను గిరి ప్రదక్షిణం. నమో నమః, నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షియగును నీ మహిమలకు. కలియుగ దైవము యాదగిరి శ్రీ నరసింహుని దర్శనం. కోరిన కోర్కెళ్ళు తీర్చేడి మహాకల్ప వృక్షము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మృక్కి జ్వాల నరసింహ. ప్రేత పిశాచ రాక్షసుల పారద్రోలు నీ నామమే. దుష్ట శక్తులను బాణామతులను దగ్ధమనర్చును స్మరణమే. ప్రపంచ బాల ప్రహ్లాదుడు నీ హిరణ్యకశిపుడు హింసించగనే సర్వలోకముల సర్వకాలముల సర్వదిక్కులకు వ్యాపించి సంరక్షింపుము నరసింహ, అనుగ్రహింపుము నరసింహ, యాదగిరీశ నరసింహ. ఎవడురా ఇక్కడ హిరణ్యకశిపుడు? నా భక్తుడు ప్రహ్లాదుణ్ణి హింసిస్తున్నాడు రా. లోక కంటకుడై దుర్మార్గానికి పాల్పడుతున్నాడు. స్వామి, వారు మా తండ్రి గారు అయినప్పటికీ వారు లోకకంటకులు కనుక వారిని సంహరించి భూభారాన్ని తగ్గించండి స్వామి. ఏయ్, నరసింహ, Don't care, నన్ను ఏమీ చేయలేవు. నాకు ఎమ్మెల్యే గారి పవర్ ఉంది. దుష్టుడా, ఈరోజు నా చేతిలో నీ చావు ముడిందిరా. నీ వరం ఏంట్రా? నింగిలో, నేలపై, భూమిపై, ఆకాశములో, వాయువులో, పంచభూతాల్లో. కానీ రా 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 హిరణ్యకశిప, నడి గడపపై నీ ప్రాణం తీస్తున్నాను రా. స్వామి శాంతించండి తండ్రి. దుష్టుడు హతుడయ్యాడు, శాంతించండి. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మృక్కే జ్వాల నరసింహ.
గట్టిగా అందరు చప్పట్లు కొట్టాలి కళాకారులు గట్టిగా.
ఇక మళ్ళా ఇప్పుడు స్వామి, ఇప్పుడు మళ్ళా మనం చందమామ చందమామ.
Hello hello.
Okay, 17 number క్యాసెట్లో బండి బ్రహ్మాండమైన పెర్ఫార్మెన్స్ కళా.